మీరు బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. మన మన గార్డెన్లో ఈరోజు ఆకుకూర ఆకుకూరలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, ఇన్ని కూరగాయలు ఉన్నాయి. అరెస్ట్ చేసుకుందాము. ఇప్పుడు ఆకుకూర దింపుదాన్ని రండి. ఎండాకాలం నాలుగో నెల ఇరవై మూడు తారీఖు ఈరోజు. ఎంత బాగా వచ్చింది చూడు, పెంచడం ఉంటుంది. బెండగింజలు పెట్టినా, ఇంగో ఈ బెండగింజలు, ఈ బెండగింజలు కిందికి అయితేనే తోటకూర చూడతా ఎంత తొందరగా వస్తుంది. ఇగో ఇంత పురుగు తోటకూర పడ్డది కానీ దీని అట్నే వదిలిపెట్టిన పీకేయకుండా, గడ్డి అయితేనే పీకేదు. అయినా నేను కూడా ఇప్పుడు పెద్ద పెద్దదే తెంపుతున్నా. ఇంకా ఎంత తేటగా ఉంది. ఇదైతే మొన్న మొన్న అయ్యింది. కట్ చేస్తామంటే మొదలైతే ఇంతలా ఉంది. ఇది సంత్రా చెట్టు, సంత్రా ఇంకో తెచ్చినాడు గింత అంత ఉండే, సీసం గోలి అంత ఉండే. ఇది పెద్ద అవుతుంది. పెంట పోస్తే ఇంత ఇంట్లో పిలకలు వస్తున్నాయి. చెట్టు పెద్ద అయింది మంచిగా. దాని మొదట రెండు తోటకూర గింజలు పెట్టినా. ఈ చెట్టు చూడు ఎంత లావు ఏం అయ్యింది. తెంపుతా ఉంటే ఎగురు పెడతా ఉంది. మీరు కూడా ఇలాగనే ప్లేస్ ఉన్న కాడ, ఈ ప్లేస్ ఉంది దీన్ని ఏం చేయాలనుకోకురు, వదిలిపెట్టకురు. ప్లేస్ ఉన్న కాడ రెండు మూడు పాలకూర అన్నా తోటకూర అన్నా ఇట్లా పెట్టుకుంటే మనకు అక్కెర వస్తుంది. ఇంకా ఇలా కూడా బెండ గింజలు పెట్టినా ఈ పడ్డాయి. రెండు మూడు పెడితే దానికి ఆడొక రెండు మూడు, ఆడ రెండు మూడు, అది పెద్ద వరకు వస్తాయని తోటకూర గింజలు ఆడ రెండు ఆడ రెండు ప్లేస్ ఉన్న కాడ పెట్టినా. చూడు ఎంత ముద్దుగా శుభ్రంగా తేటగా ఉంది. ఇంత పురుగు ఇంకా ఎట్లా మంచి ఎంత మంచిగా ఉంది.
వద్దు వద్దు. ఈ లైన్ మొత్తం గోకర గోకర గింజలు కొన్ని, ఏంటి బెండ చెట్లు పెట్టినా, అందులోనే రెండు మూడు పాలకూర గింజలు కూడా ఆడోటి ఆడోటి పెరగని అది వెళ్తుంది అది వెళ్ళదా అని చూసి వేసిన. అగో మంచిగా వెళ్ళినాయి, మంచిగా పెద్ద అయితేనే ఉన్నాయి. మొయ్యలో కూడా కొద్దిగా ఉంది. అయితే దాదాపు ఒక ఏడెనిమిది సార్లు ఏడెనిమిది కోతలు అయినాయి. ఇంకో ఇంట్లో కూడా బెండ చెట్లే పెట్టినా, ఇది ఉండని, ఇది ఇంకా రెండు మూడు కోతలు అయ్యే వరకల్లా ఇది పెద్ద అయితే దీన్ని తీసేద్దామని దీన్ని అట్నే ఉంచిన. ఇగో ఇసోటి పదిహేను రోజుల కూర ఎగురు పెట్టింది. ఇగో ఇట్లా ఎగురు వెనకేమడే పూత వస్తుంది. ఈ పూత కట్ చేసుకోవాలి, ఇంకో ఏరుకోవాలి. ఇగో చూడు లేతగా ఉంది చూడు, మీరు మీరే చూడు లేతగా ఉంది. మెంతులు ఏమో అడుగు పడిపోయినాయి. ఈ తోటకూర ఏమో లేచి వెళ్ళి పైకి వచ్చింది. ఇది పెద్దది పెద్దది కట్ చేస్తున్నా, చిన్నది ఏమో ఉంచుతున్నా. ఒక మూడు నాలుగు రోజులకే వస్తూనే ఉంది, పెద్దగా అయితేనే ఉంది. ఎంత టేస్ట్ ఉంటుందో. అప్పుడు కట్ చేస్తా ఉంటే ఎగురు పెడుతూనే ఉంది, మొద్దు మొద్దుకే ఉంది మొదలైతే. కట్ చేసి కట్ చేసి మొద్దు మొద్దు అయింది. ఇవేమో ఎగురు పెడతా ఉంటే నేను కట్ చేస్తున్నా. ఇగో ఎట్లా వెళ్ళింది చూడు. టమాటాలు ఉన్నాయి, తెంపుదాం. కాయలు అయిన కాయలు ఎట్ట పండు పని చూడు. ఇక్కడ నిమ్మ చెట్టు కాయలు ఎట్లా పడ్డాయి, మంచిగా దొడ్డ అయితున్నాయి కాయలు. ఇంకో ఇక్కడ కూడా ఈ కొమ్మకు మూడు పడ్డాయి. ఇంకో ఇక్కడ ఒకటి, ఇంకో ఇక్కడ రెండు, మరి ఒకటి పీలగుంది, అది ఉంటుందా పోతుందా తెలియదు.
పీలక.
ఈరోజు మన వీడియోలో తోటకూర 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 పాలకూర, కొంచెం కొంత కొద్దిగా ఉల్లికోవు, టమాటాలు, పచ్చికాయలు, ఒక క్యాప్సమ్ విత్తనానికి, కొన్ని పువ్వులు, కొన్ని వంకాయలు, అర పావు కిలో వంకాయలు, పూత ఉండలేదు, కాత కూడా తక్కువ వచ్చినాయి. ఇవి మన వీడియోలో. మీ ఆకుకూరలు అయితే పాలకూరకు ఈ ఆకుకూరకైతే ఎంత ఎండ ఉన్నా నీళ్ళు పోస్తే మంచిగానే వస్తున్నాయి, బాగా వస్తుంది. ఎంత మంచిగా వచ్చింది చూడు, తేటగా మంచిగా శుభ్రంగా ఒక ఐదారు రోజులకే వస్తుంది తెంపంగానే. కూరగాయలు మీకు నచ్చితే మొదటలో చూడు, ఈ వీడియో చూసి వీడియో చూస్తే మొదటలో చూస్తే ఎన్ని కూరగాయలు వెళ్ళింది అనేది తెలుస్తుంది, మన తోటలో వెళ్ళినా అనేది తెలుస్తుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. ఆకుకూర పండిస్తున్నా, మందులేని ఆకుకూరగాయలు నేను పండిస్తున్నా. మీరంతా నాకు సపోర్ట్ ఇవ్వాలి, సపోర్ట్ చేయాలి. మీకు అందరికీ బాయ్ బాయ్.